Hello guys, welcome back to the new video Yashwanth_Rajak26.
నువ్వు video
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను నిజం చెప్తున్నా, నిజంగా Kowshik గారిని అయితే channel కింద తీసేస్తున్నా. కొత్త బాయ్ వచ్చేసింది మన ఛానల్కి అయితే. సరే గాయస్ చూసుకోండి, ఇవాళ నుంచి అయితే మనం ఎంటర్టైన్ చేయడానికి మనోడు ఉన్నాడు. నేను తీసేస్తున్నాం గైస్ మొత్తానికి అయితే.
అన్నా ఎందుకన్నా
ఎందుకంటే నువ్వు వీడియో దగ్గరికి వస్తలేవు కరెక్ట్ టైంకి.
వస్తున్నా అన్నా,
ఎప్పుడు వచ్చినావురా?
రోజు టైంకి వస్తలేవుగా.
అరే ఎన్ని ఫోన్లు చేసినాం రా రోజు మనము.
రోజు ఫోన్ కొట్టినా లేపలేడు.
నువ్వైతే మా ఛానల్కి వస్తలేవు, తీసేస్తున్నా నిన్న అయితే.
వస్తానా వస్తా వస్తానా ప్లీజ్ నువ్వు రావు అన్న, ప్లీజ్ అన్న.
అభినవ్ గాయస్, ఈయన పేరు వచ్చేసి గాయస్, ఈయన పేరు అయితే అభినవ్,
అభినవ్ కావు, అవినాష్.
అయ్యా అవినాష్ గాయస్. అవినాష్ అయితే మన ఛానల్ ఉంటుండు. ఈరోజు నుంచి అయితే మంచి మంచి కంటెంట్ తీయాలి, అంతేనా
ఓకే కరెక్టే.
గాయస్? మౌన్ అయితే తీసుకున్న ఛానల్ ఇదైతే వద్దు గాయస్. ఇప్పుడైతే నేను తీసేస్తున్నాం, ఎందుకంటే నువ్వు కరెక్ట్ టైంకి వస్తలేవు కదరా. చూడు మా వాడు యాక్టింగ్ ఎట్లా చేస్తాడు రా, చూసినావా? నేనైతే నేను తీసేస్తున్నా ఛానల్ లెక్కని. నువ్వు వెళ్ళిపో, మాకు వద్దు సన్నా. నాకైతే నేను తెచ్చుకున్నా ఆల్రెడీ, మా వాడు వచ్చేసి.
రోజు టైంకి అయితే వస్తలేడు, ఫోన్ చేసినా కానీ వస్తలేడు. వద్దన్నా
ఏమొద్దురా?
వీడియోలో ఉంటా,
వద్దా? సరే నాకు మళ్ళీ పో.
వీడియోలో ఉంటానా?
వద్దురా, ఈడున్నాడు కదా మా వాడు. సరేనా? ఏమంటావు?
వెళ్ళిపో,
పంపించారా?
పో, పోరా. ఏ
పోరా, నువ్వు వెళ్ళిపో, మాకు అవసరం లేవు. మంచిగా అయితే మనం మంచిగా వీడియోలు తీద్దాం రా రెగ్యులర్గా. మళ్ళీ ఎందుకు వచ్చినావురా?
రోజు తీద్దాం. ఉంటానా? వద్దు,
వద్దురా, ఎందుకురా చెప్పు? ఎందుకు ఊరికే నీకు రావాలని నీకు ఇంట్రెస్ట్ లేదేమో, 2 రోజులకు ఒకసారి వస్తున్నావు. సరేనా? పో, వెళ్ళగొట్టురా, మళ్ళీ ఎందుకు తీసుకొచ్చినావు?
పోరా,
వద్దు వద్దు పో పో.
పో.
Kowshik మంచిగా చెప్తున్నా, వెళ్ళిపోన్నాడు.
ఉంటానా? దెబ్బలు తింటావు కాస్త, పో.
వద్దురా,
ఉంటానా? ఎందుకు?
ఏ పంపించేరా,
వెళ్ళిపో. ఏ పో పోయ్, పో అని చెప్పిన నేను.
పంపించే అవసరం లేదు మన కాడు.
పో. ఏమొద్దు నువ్వు. ఉంటానా?
పోరా రే, వద్దని చెప్పినా పోనాడు, పో.
వద్దని చెప్పిన,
వద్దు నాకు దా. గాయస్ ఇక మంచిగా తీసాం మేమైతే వీడియోస్ ఈ రోజు నుంచి అయితే. నువ్వు ఎందుకురా వేస్ట్, పో, ఎలగొట్టరా నీ.
వెళ్ళిపో.
ఉంటానా?
పోనాడు. అరే ఏమ్రా, ఇంకా channel ఎక్కడ తీసేసింది కాక ఇంకా మావని మీద ఎరుగుతున్నాడు. దా.
ఉంటానా?
వద్దు, అవసరం లేదు, పోనాడు.
అవసరం లేదు, వెళ్ళిపో. ఉంటానా?
పో.
పోరా. ఏ నువ్వు అంటే ఏమ్రా బే?
నువ్వు పోరా, మాకు అవసరం లేదు. అంతను కొట్లాడితే ఇంకో పోనాడు. రానా? ఐస్ ఇక చెప్పేస్తున్నా, మంచిగా తీసాం వీడియోలు అయితే. ఇంకా రా, మనకు వద్దురా ఆడు కదా.
వద్దాడు.
ఆ?
అవసరం లేదు.
ఉంది కదా.
అవసరం లేదు. ఎందుకు పోరా?
ఓ అరే Kowshik, నేను మంచిగా చెప్తున్నా.
అరే నెట్టేస్తాం మళ్ళీ ఇప్పుడు.
పోనాడు.
ఎందుకు పోతున్నావు?
నా ఇష్టం రవి.
పోరా బే.
ఫోన్ రా.
పోరా.
ఫోన్.
పోవా. అరే సీరియస్ చెప్పాను.
సరే.
తెప్పించుకోని కావాలనే ఎత్తేస్తాను.
ఎత్తే చూపిరా.
చూపియాలా ఇప్పుడు?
చూపిరా.
ఎత్తాలా?
ఎత్తే.
అరే నువ్వు నాకు తిక్కలు ఎప్పియాక.
నువ్వు కూడా.
ఏంద్రా?
ఏంద్రా?
కొట్టేశాడు. అరే చెప్తున్నా మన మావాడు.
ఎందుకు కొడతాడా?
నువ్వు వస్తలేవు కదా, పో, మాకు వద్దని చెప్పినా పో. వాడు కొడతాడు మన కోపం వస్తే నీకు తెలియదు, నీ ఇష్టం.
ఎందుకు కొడతాడు?
కొట్టేశాడు, నీ ఇష్టమా?
దెబ్బలు తింటావు పక్కను.
నువ్వు కూడా.
కొట్రా బే చూస్తా.
నువ్వు కొట్టురా.
కొట్రా.
నువ్వు కొట్టు.
కొట్రా.
పో. పోనాడు ఆడు, వద్దురా మనకి ఛానల్ వద్దే వద్దు మనకాడు.
ఏ పోరా.
చెప్పినా వద్దని చెప్పి చెప్పు.
వద్దంటే అర్థం కదా.
వద్దురా నువ్వు వద్దు, మాకు వద్దు. మా వాడు వచ్చింది కదా అభినేష్ వాడు. పోనాడు, నడురా మనం మంచిగా తీసాం.
వెళ్ళిపోమంటే అర్థం కాదు.
పోనాడు.
ఎందుకు వస్తున్నావు?
పోరా నడు.
ఏమొద్దు.
ఆ? నువ్వు ఏడు సొవ్వాలి ఇక కరిగిపోయేటోళ్ళు లేరు ఈడ. అన్నాడు, వెళ్ళిపోనాడు.
ఉంటానా?
ఏడు సొవ్వారు కరిగిపోరు, నడు పో. అరే పంపించారా నువ్వు? పంపి నడు, పంపి.
పో, నడు.
పంపించి రాపో అడిగిరా.
నడు.
ఉంటానా?
పో, నడు.
అరే
ఉంటానా?
పో అని చెప్పిన, నడు, పో.
వెళ్తాను, నడు.
పో నడు.
నేను కొంచెం పోతా మళ్ళా.
ఏ దారా రే, అన్న నొక్కేసి రే ఎప్పుడు పో నడు. పో Kowshik, నేను వేసి నువ్వు ఉండి మా దగ్గర నడు.
ఉంటానా?
ఆ?
ఏమొద్దు.
వద్దు, పో నడు.
ఉంటానా?
వద్దు, అవసరం లేదు.
ఇక్కడ నువ్వు ఏడుస్తే ఎవరు ఇక్కడ కరిగేటోడు లేడు చెప్తున్నా సరేనా? ఇంకా మస్తు మంది నడు అరిసేవాడు నడిచే దారా, నేను కూడా వేసుకుంటా ఛానల్ అదా.
ఉంటా.
సో మా ఖర్చు కూడా ఉండండి ఇంకా ఛానల్ అయితే. హాయ్ చెప్పరా, హాయ్ చెప్పు.
Hi guys.
నవ్వుపియాలని చెప్పు. నువ్వు ఏడుసో కూడా భయపడా పోనాడు. అరే పంపించారా పొలడా, పంపి పంపి
ఫోన్ చేసిన రాడు గాయ్స్.
రే మా మాతో నువ్వు పెట్టుకోకాడు, కొట్టి పడేస్తాడు. చూసి ఇట్లా ఉన్నాడు. చెప్పురా, నీ పేరు చెప్పురా. ఖాళీ డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు, మంచి డైలాగ్ చెప్పు. దుమ్ము.
దుమ్ము డైలాగ్.
చెప్పు ఖాళీ. నువ్వు నడు. అరే ఏడుస్తావు వాడు భయపడు. అరే అరే ఇంకా ఏడుస్తాడు, ఇప్పుడే ఏడుస్తాడు. మీరు కొడితే మళ్ళీ ఇంకా ఇక నెక్స్ట్ లెవెల్ అవుతుంది.
ఏడుచుకుని ఏడ్చుకుంటాడు.
ఏంద్రా?
ఏడ్చుకుంటా మొత్తం.
ఇప్పటికే ఏడుస్తుంది కదా. రే ఏయ్, ఏమ్రా నువ్వు మామని కొడుతున్నావు? ఆడు కొట్టే, అరే ఈడు కొట్టేసా.
అన్ని చదువుతున్నావు.
ఏయ్, ఏయ్, అరే ఏమ్రా, ఏ ఆవు రే, అది ఆవు. ఏయ్ లోరా Kowshik లేవు నడు. మా వాళ్ళ మీకే ఎదుగుతున్నావు దారా. రా, ఏయ్ ఇట్రా. చెప్పురా చెప్పురా, తీసేస్తాం గైస్ అని చెప్పు.
హలో గాయ్స్, ఇది తీసేస్తున్నాము, పొమ్మంటే పోతలేడు. మీరు ఆర్డర్ చెప్పడానికి.
तो बाप रहेगा, बाप तो बाप रहेगा, बाप तो बाप रहेगा, बाप तो बाप।
అవునా, నువ్వు నేనున్నా, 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 నేను ఆల్రెడీ ఉన్నా రే, నువ్వు వెళ్ళిపో. నేను ఉన్నా మరి.
దారా, అంత నేను కొట్లాడుతున్నావు దా. ఆడే ఆడే ఏడుస్తాను ఉంటాడు ఎప్పుడు నాడు. ఇటా అయ్యా గాయస్, అయితే మేము ప్రాంక్ చేసినాం. ఎట్లుంటుందిరా మా వాళ్ళు ప్రాంక్ చేసినాం ఇప్పుడు.
ఏందన్న ఇదేం ప్రాంక్ అన్నా?